ఎట్టకేలకు మిథున దేవాల కథ సుఖాంతం అయ్యింది. ఇక ఇద్దరు సంతోషంగా ఉంటారు, ఇద్దరు కలిసి కొత్త జీవితాన్ని, భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు అని సంతోషించే లోపే భాను రూపంలో మిథున దేవాల మధ్య దూరం పెంచడానికి ఒక ఊహించని మలుపు అయితే జరగబోతుంది. భాను ఏడుస్తూ ఉంటుంది. అయితే వాళ్ళమ్మ వచ్చి నువ్వెందుకే ఏడవాలి, నువ్వెందుకే చావాలి, అవసరం లేదు, వాళ్ళిద్దరిని దెబ్బ కొట్టు, వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచు, వాళ్ళు నువ్వు ఇప్పుడు చనిపోయావు అంటే అడ్డు తొలగిపోయిందని సంతోషపడతారు, ఆ సంతోషం అనేది వాళ్ళకు ఉండకుండా చేయాలి, నువ్వు చేయాల్సింది సూసైడ్లు అలాంటివి కాదే, వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచాలి, వాళ్ళిద్దరు ఒకరికంటే జీవితంలో ఇక మేము కలవలేము అన్న నమ్మకం వాళ్ళకి కలగాలి, ఆ విధంగా చెయ్యి, కానీ ఎందుకే నువ్వు ఆత్మహత్య చేసుకుంది పిచ్చిదానా అని చెప్పని భానుని రెచ్చగొడుతుంది. అయితే దేవా మిథునలు ఏంటి అంటే ఎవరు ఇప్పుడు అటు దేవా కుటుంబం కానీ మిథున కుటుంబం కానీ వీళ్ళిద్దరిని యాక్సెప్ట్ చేయడం లేదు కదా. సరే బేబీ తీసుకెళ్దాము అంటే ఈ సత్యమూర్తి ఒక మాట అంటాడనమాట, నువ్వు గనక వాడిని ఇంట్లోకి తీసుకొని వెళ్తే వాళ్ళని నీ దగ్గర పెట్టుకుంటే నీ కొడుకు చచ్చిపోయాడని ఒట్టు పెట్టేస్తాడనమాట. ఇక ఆమె ఏం చేయలేకపోతుంది. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఆమె కథ నడిపించిందని చెప్పొచ్చు దేవా మిథున విషయంలో. ఆఖరి నిమిషంలో దేవాతో కనుక మాట్లాడకపోయి ఉంటే, దేవా తన మనసుని మార్చుకోకపోయి ఉంటే, ధైర్యం చేసి పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళి మిథునతో మాట్లాడకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదనమాట. అయితే ఇక మిథున దేవాలు ఇద్దరూ సరే దేవుడు మనకి ఇలా రాసి పెట్టున్నాడు కదా, దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి అనుకొని ఇద్దరు చక్కగా చేతులు చేతులు పట్టుకొని వెళ్తూ ఉంటారనమాట. అయితే ఏం చేద్దాము, ఎన్ని రోజులు నీ గుళ్ళు వెనకాల తిరుగుతూ ఉంటాం, తిరగలేం కదా, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి కదా, మనమంటూ కొత్త కాపురం పెట్టాలి కదా అని మిథున మాట్లాడుతూ ఉంటే, సరే ఏం చేద్దాం చెప్పు అంటే, ఇప్పుడు ఎవ్వరు కూడా మనల్ని రానిచ్చుకోరు, అటు మీ ఇంట్లో వాళ్ళు రానిచ్చుకోరు, అలా మా ఇంట్లో వాళ్ళు రానిచ్చుకోరు, అమ్మమ్మ గారింటికి వెళ్ళడానికి కూడా మీ నాన్న ఒట్టు పెట్టేశాడు, మరి అలాంటప్పుడు ఏం చేద్దాం అంటూ ఉంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళని అడగనా అంటే అంతలోపే గ్యారేజ్లో పనిచేసే వాళ్ళు వస్తారనమాట. అన్న అక్కడ ఇక్కడ ఉండడం ఎందుకన్నా, మీరు మా ఇంట్లో ఉండండి అని చెప్పని వాళ్ళకి ఒక ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మిథునాదేవాళ్ళు అక్కడికి వెళ్తారు, డ్రెస్ మార్చుకొని కావాల్సినవన్నీ తెచ్చుకొని మిథున కూడా వంట చేస్తుంది, తింటారు అందరూ. తిని సరే వదినా మేము బయట దాకా పనుంది మాకు అని చెప్పని వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కొత్తగా పెళ్ళయింది కదా వాళ్ళకి ఏదైనా సరదాలు ఉంటాయిలే అని చెప్పని వాళ్ళు వెళ్ళిపోతారు, మూవీకి వెళ్తున్నాం అన్నట్టుగా వెళ్ళిపోతారు. అయితే ఆ రోజు రాత్రే దేవా మిథునలు భార్యాభర్తలుగా కూడా ఒకటవుతారు. కానీ ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, అలా దేవా మిథునలు కలిశారో లేదో ఈ భాను దేవా మీద చీటింగ్ కేసు పెడుతుంది. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు, పెళ్లి పీటల వరకు తీసుకుని వెళ్ళాడు, మరలా ఇంకొక అమ్మాయితో వెళ్ళిపోయాడు అని చెప్పని కేసు పెడుతుంది. కేసు పెట్టడం కూడా ఎలా పెడుతుంది అంటే ఆదిత్యతో మాట్లాడి తనతో తన చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే అంతా ప్లాన్ చేస్తుందన్నమాట. అయితే ఇక తర్వాత రోజు మిథున దేవాలు ఇద్దరు ఉండగానే పోలీసులు అయితే రావడం జరుగుతుంది. దేవాన్ని అరెస్ట్ చేస్తున్నాం అన్నట్టుగా వస్తారనమాట. రావడంతో మిథున షాక్ అయిపోతుంది. నా భర్త ఏం చేశాడని ఎందుకు మీరు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఏ కారణం మీద అంటే ఒక అమ్మాయి కేసు పెట్టింది, చీటింగ్ కేసు పెట్టింది, తనని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి పెళ్లి చేసుకోలేదంట, మోసం చేశాడంట, కేసు పెట్టింది అని చెప్పగానే ఇక మిథున షాక్ అయిపోతుంది. అంటే పెట్టిన అమ్మాయి పేరు ఏం పేరు అంటే భాను అని చెప్తారనమాట. భాను ఇంత పని చేస్తుందా అని దేవా కూడా షాక్ అవుతాడు. ఇక దేవానైతే స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఆదిత్య భానుకు ఫోన్ చేసి అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుంది కదా, మనం ఏం ప్లాన్ చేసాం అదే వర్కౌట్ అవుతుంది కదా అంటే అవుతుంది, వాళ్ళని మాత్రం ఈ జన్మలో వదిలిపెట్టను, నేను దేవాన్ని పెళ్లి చేసుకున్నాను, దేవా ఇక నాతోనే ఉంటాడు, నా సంతోషంగా ఉంటుంది కదా, వాడిని పూర్తిగా జైల్లోనే మగ్గిపోయేలాగా చేస్తాను, అది ఒంటరిగా బ్రతకాలి, అటు తల్లిదండ్రులకి దూరమయ్యి అత్తమామలకి దూరమయ్యి అది ఒంటరి జీవితాన్ని అనుభవించాలి, నాకు నా రాజుని కానివ్వకుండా చేస్తుందా అంటూ భాను ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఆదిత్య ఏంటి కంప్లీట్గా పూర్తిగా ఇక దేవ జైల్లోనే ఉన్నాడు అంటే మిథున్ నేను ఎలాగో సొంతం చేసుకోవచ్చు అన్నట్టుగా తను ప్లాన్ చేస్తూ ఉంటాడు అనమాట. అయితే ఇక దేవ జైలుకి వెళ్ళిపోతాడు. ఇక లలితమ్మ వస్తుంది మిథునతో మాట్లాడడానికి. ఎందుకు ఇలా చేశావు, మీ నాన్నకి ఎంత తలవంపులు తీసుకొచ్చావో తెలుసా, నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను అసలు అనుకోలేదని శారదమ్మ లలితమ్మ మాట్లాడుతూ ఉంటే, మీరు కూడా ఈ దీనిలో భాగంగా ఉన్నారు కదా నా భర్త జైలుకి వెళ్ళడానికి అంటే అసలు మాకేం తెలియదు అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే ప్రమోదిని కూడా దేవాతో మాట్లాడుతుంది, మేము నీ దగ్గరికి రాలేకపోయినా మిమ్మల్ని చూసుకోలేకపోయినా కూడా మా ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి, మీ ఇద్దరు మంచిగా ఉండాలని, కానీ ఈ కేసు నుంచి నువ్వు ఎలా బయటపడతావు దేవా అంటూ మాట్లాడుతుందన్నమాట. నేనైతే ఏ తప్పు చేయలేదు, ఏమో భాను భానుకి నేను మాట ఇచ్చానని తను అనుకుంటుంది, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, నాకు మనస్ఫూర్తిగా ఇలా చెప్పలేదు, మిథున మీద కోపంతో చెప్పాను అని, కానీ తను నా మీద కోపంతో ఇలా కేసు పెట్టింది. సరే చూద్దాం ఎలా రాసిందో ఏం జరుగుతుందో ఏంటో, ఖచ్చితంగా మిథున అయితే నన్ను విడిపిస్తుంది అని చెప్తాడనమాట. కానీ ఎంత మిథున విడిపించాలని చూసినా కూడా భాను కేసు రివర్స్ తీసుకుంటే కానీ దేవా బయటకు రావడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ మాట ఇచ్చిన మాట వాస్తవము, పెళ్ళి వరకు వెళ్ళింది వాస్తవం, పీటల మీద వరకు వెళ్ళింది వాస్తవం అనమాట. అయితే ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటాడు దేవా. మిథున ఉండి, ఎందుకు దేవా బాధపడుతున్నావా, మన ఇద్దరి జాతకాలు ఏంటో మన ఇద్దరు జీవితాలు ఏంటో కలిసినట్టే కలుస్తున్నాయి, వెంటనే విడిపోతున్నాము, కానీ ఖచ్చితంగా నేను ఈ కేసు నుంచి అయితే నేను బయటికి తీసుకొని వస్తాను అని దేవాకి మాటిస్తుంది మిథున.
ఆ సాధువు చెప్పినట్టు దేవాని అన్ని వైపులా ఇరికిచ్చేశారనమాట. హరివర్ధన్ కూడా దేవా మీద చాలా కోపంగా ఉన్నాడు. వీళ్ళిద్దరిని విడదీయాలని అనుకుంటున్నాడు. ఈ కేసు విషయంలో దేవాకి ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేయాలని అనుకుంటున్నాడు. మరి మిథున ఎవరి సపోర్ట్ లేకుండా దేవాని ఈ భాను పెట్టిన కేసు నుండి తన తప్పు ఏమీ లేదు అని బయటికి ఎలా నిర్దోషిగా తీసుకొస్తుంది ఏంటి, ఇక మీద ట్విస్ట్లు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. మొత్తం మీద రాబోయే ఎపిసోడ్లో అయితే భాను మీదే తిరుగుతూ ఉంటాయి.